హాయ్, నమస్తే, welcome to Manamtv. Kashi పక్కన ప్రయాగ ఏదైతే ఉందో కుంభమేళ జరుగుతున్న ప్రదేశంలో అయితే భారీ అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. సెక్టార్ 5లో వంట చేసుకున్న సమయంలో గ్యాస్ సిలిండర్ పేలడంతో ఈ భారీ స్థాయి అగ్ని ప్రమాదం చోటు చేసుకుందని ప్రధానంగా అక్కడ పోలీసులు అయితే అంచనా వేస్తున్నారు. అయితే ప్లాస్టిక్ టెంట్లు కావడంతో పూర్తి స్థాయి ఒకదాని ఒకటి వెంబడించి సుమారు 30-40 టెంట్ల దాకా మంటలు వ్యాపించి భారీ స్థాయిలో పొగ అయితే వ్యాపించింది. ఇగో ఈ రకంగా రైల్వే బ్రిడ్జ్ కూడా పూర్తి స్థాయిలో పొగతో కూరుకుపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇంతలోనే అక్కడ ఏర్పాటు చేసిన ఫైర్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేసే ప్రయత్నం చేశారు. అయితే ఒకదాన్ని ఒకటి ప్లాస్టిక్ టెంట్లు కావడంతో మంటలు విపరీతంగా చెలరేగి ఒకదాని ఒకటి వెంబడి మంటలు అయితే వ్యాపించాయి. దాన్ని అదుపులో చేస్తున్నారు. అదుపులో చేస్తున్న ప్రయత్నం చేస్తున్న పోలీస్ విజువల్స్ అయితే మనం చూడొచ్చు. ఈ కుంభమేళలో వారం రోజులు ఈ ఘటనలో సుమారు 4 కోట్ల మంది అయితే అక్కడ హాజరైన పరిస్థితి అయితే ఉంది. అక్కడ అఘోరాలు కానీ అఖాడాలకు సంబంధించిన 40 అఖాడాలు కానీ సుమారు 20 అఖాడాల నుంచి కూడా అక్కడ రకరకాల నాగసాధువులు కానీ అఘోరాలు కానీ అదేవిధంగా పీఠాధిపతులు, మఠాధిపతులు, భక్తులు అందరూ కూడా అక్కడికి తరలి వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. సుమారు 4 ఎకరాల్లో ఈ టెంట్లు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే అక్కడ ఉంది. అయితే సెక్టార్ 5 ఏదైతే ఉందో సెక్టార్ 5లో ఈ అగ్ని ప్రమాదం సంభవించిందని అయితే పోలీసులు నిర్ధారించారు. అదేవిధంగా సెక్టార్ 5లో వంట చేసుకునే సమయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంటూ పూర్తి స్థాయిలో అక్కడ ప్రజలందరూ, భక్తులు అందరూ భయాందోళనకు గురై ఎక్కడికక్కడే పరుగులు తీసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ముగ్గురు నలుగురు మంటల్లో చిక్కున్నారని అయితే అనుమానాలు ఉన్నాయి. అయితే పోలీసులు అక్కడ చేరుకున్నారు. పోలీసులు అక్కడ చేరుకుని మంటలను అయితే అదుపు చేసే ప్రయత్నం చేశారు. పూర్తి స్థాయిలో అదుపు చేసిన తర్వాత ప్రమాదానికి జరిగిన సంఘటన ఏ విధంగా చోటు చేసుకుందనేది పూర్తిగా విచారణ జరిపిన తర్వాత దీనిపై చర్యలు తీసుకున్నట్లుగా అక్కడ ఉత్తరప్రదేశ్ సంబంధించిన డిఎస్పీ అయితే చెప్పడం జరిగింది. అయితే మనం గమనించినట్లయితే ఉత్తరప్రదేశ్లోకి సంబంధించిన యోగి ప్రభుత్వం అయితే దీన్ని పూర్తిగా ప్రతిష్టాత్మకంగా తీసుకుని కుంభమేళకు సంబంధించిన ఏర్పాట్లు అయితే చేశారు. సుమారు 1,00,000 టెంట్లు అక్కడ ఉంటాయి, సెక్టార్లుగా విభజించబడి ఉంటాయి. ఫ్లోటింగ్ బ్రిడ్జ్లు కానీ అక్కడ సకల సదుపాయాలు అక్కడికి వచ్చిన భక్తులకైతే ఏర్పాటు చేశారు. అయితే ప్రెస్టేజ్గా తీసుకున్న ఈ కుంభమేళ సుమారు 40 కోట్ల మంది అక్కడికి వస్తారన్న అంచనాతో యోగి ప్రభుత్వం అయితే ఏర్పాట్లన్నీ సక్రమంగా చేశారు. అయితే వంట చేసుకునే సమయంలో అక్కడ భక్తులు వంట చేసే సమయంలో ఈ అగ్ని ప్రమాదం సంభవించిందని ప్రాథమికంగా అంచనా వేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో పూర్తి స్థాయిగా రైలు బ్రిడ్జ్ అంతా కూడా పొగలకు అమ్ముకున్నాయి. అయితే రైలుకు అంతరాయం కలుగుతుందన్న ఉద్దేశంతో ప్రభుత్వం వెంటనే రైలు నిలిపివేత చర్యలు అయితే చేపట్టారు. అక్కడ మంటలు అయితే పూర్తి స్థాయిలో అదుపు చేయడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. మనం గమనిస్తే ప్రస్తుతానికైతే ప్రాణ నష్టం అయితే సంభవించినట్లుగా సమాచారం అయితే అందలేదు. అయితే ముగ్గురు నలుగురు భక్తులైతే చిక్కుకున్నారు, స్పృహ తప్పిపోయారు అనే సమాచారం అయితే అందుతోంది. అస్వస్థతకు గురైన సమాచారం అందుతోంది. మనం గమనించుకున్నట్లయితే ఇది ప్రధానంగా త్రివేణి సంగమం కాబట్టి ఇక్కడ మంటలను అదుపు చేయడానికి పూర్తి స్థాయిలో అన్ని సదుపాయాలు ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇప్పటికే ఈ ప్లాస్టిక్ టెంట్లు కావడంతో ఒకదాన్ని ఒకటి కనుక వ్యాపించినట్లయితే భారీ ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే పోలీసులు పూర్తి స్థాయిలో దాన్ని అదుపు చేసే ప్రయత్నం అయితే చేశారు. మనం గమనించుకున్నట్లయితే విజువల్స్లో కూడా మనం చూడొచ్చు. ఇక్కడికి సంబంధించిన అఘోరాలు కానీ నాగసాధువులు కానీ ఇక్కడ టెంట్లకు సంబంధించినవి అయితే అదుపు చేయడానికి అయితే వారు కూడా సహాయక చర్యల్లో పాల్గొన్నట్లయితే తెలుస్తుంది. మనం గమనించుకున్నట్లయితే పొగలైతే కమ్ముకున్నాయి. ఒక్కసారిగా దీన్ని అదుపు చేసేందుకైతే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. మనం గమనించుకున్నట్లయితే ప్రయాగ సంబంధించిన ఈ కుంభమేళలో అపశృతి జరిగిన సంబంధించి అందరూ భక్తులైతే భయాందోళనకు గురి అవుతున్నారు. అయితే అక్కడ పోలీసు అధికారులు మటుకు ఎటువంటి భయాందోళనకు గురి అవ్వద్దు, పూర్తి స్థాయిలో అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నాము, ఎవరూ కూడా కలవరపడాల్సిన పని లేదని కూడా అక్కడ భక్తులకు వచ్చిన భక్తులకైతే ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడికక్కడ మైక్ అనౌన్స్మెంట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే పూర్తి స్థాయిలో విచారణ జరిపిన తర్వాత సంఘటనా స్థలానికి ఈ ప్రమాదానికి గురి అయిన విధానాన్ని బట్టి చర్యలు తీసుకున్నామని అయితే పోలీసులు చెప్తున్నారు.